అందరికీ ప్రైజ్ లార్డ్. ఏప్రిల్ 21 ఈరోజు దేవుని వాగ్దానము, మీ దుఃఖము సంతోషమగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యోహాను సువార్త 16వ అధ్యాయము 20వ వచనము. ప్రియమిత్రమా, నీవు కారుస్తున్న కన్నీటిని ప్రభువు చూస్తున్నాడు. అందుకే నీకోసమే ఈ వాగ్దానం ఇస్తున్నాడు. నీ దుఃఖము సంతోషమగును, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమగును. నీ గోనిపట్ట విడిపించి ఆనంద వస్త్రమును ప్రభువు నీకు అనుగ్రహించును. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయను. దైవ చిత్తానుసారమైన దుఃఖము నీవు పొందుచున్నట్లయితే ఒక్క కన్నీటి చుక్క కూడా వ్యర్థంగా పోదు. తప్పక దేవుడు నీకు ప్రతిఫలమిస్తాడు. పిడికెడ విత్తనాలు చేత పట్టుకొని కన్నీటితో విత్తువాడు సంతోషగానముతో పంట కోయును. అంతేకాదు, సంతోషంతో పనలు మోసుకొని వచ్చును. ఈరోజు నీ కన్నీటికి ఏదైనా కారణం అవ్వచ్చు. తప్పక దేవుడు నీ కన్నీటికి ప్రతిఫలమిచ్చును. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.